Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము
ఎంతో రుచికరమైన అంటుపులుసు. అంటుపులుసు అంటేనే చాలా బాగుంటుంది. అందులో దొండకాయ అంటుపులుసు, మా చెట్టుకు కాసిన దొండకాయ, లేలేత దొండకాయలు, దొండకాయ అంటుపులుసు పెడుతున్నాను ఈరోజు. ఇంతవరకు ఇది ఎవరైనా చేశారో లేదో నాకు తెలియదు, కానీ నేనే ఆలోచించుకున్నాను, దొండకాయతో ఎందుకు పెట్టకూడదు అంటుపులుసు అని ఆలోచించి పెట్టినాను.
స్టవ్ వెలిగిస్తున్నా అండి.
కడాయి పెడుతున్నా స్టవ్ మీద.
స్టవ్ వెలిగించా. ఒక టేబుల్ స్పూన్, పెద్ద టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నూనె కాగింది. ఇందులో ఎండుమిరపకాయ గింజలు, విత్తనాలు, ఎండుమిరపకాయ విత్త విత్తనాలు ఒక హాఫ్ టీ స్పూన్, ఆవాలు ఒక టీ స్పూన్, జీలకర్ర ఒక టీ స్పూన్, ఎండుమిరపకాయ ఒకటి
చేసుకోవాలి.
ఇప్పుడే తెంపుకొచ్చిన కరివేపాకు తుంచుకొని వేసుకోవాలి. ఒక పెద్ద పచ్చిమిరపకాయ ఇట్లా రెండుగా చీల్చుకొని పెద్దగానే వేసుకోవాలి. ఇట్లా పులుసు కదా, అంత బాగుంటుంది అట్లా తింటే. అన్నీ కలుపుకోవాలి. ఇప్పుడు ఫుల్ టీ స్పూను మెంతిపిండి. ఇది పులుసు కదా, కొంచెం ఎక్కువ వేసుకోవాలి, కూరల కన్నా ఎక్కువ వేసుకోవాలి.
మంచిగా వేగనివ్వాలి, లేకుంటే చేదొస్తుంది.
ఇది దొండకాయ అంటు పులుసు. ఇది దొండకాయ ముక్కలు. ఒక దొండకాయని ఇట్లా రెండుగా చీల్చుకోవాలి. ఇది ఒక కాయ అనుకోండి, ఒక కాయను మధ్యలో కట్ చేస్తే రెండు అవుతాయి. అట్లా చీల్చి పెట్టినాను. అవి ఇవి ఒక పదిహేను దొండకాయలు ఉంటాయి. మంచిగా వేయించుకోవాలి ఎర్రగా.
చిన్న చిన్నగా ఉన్న లేత దొండకాయలు ఇవి.
ఇవి వేగుతూ ఉంటాయి, కొంచెం మూత పెడదాము. ఒకసారి చూద్దాము. మంచిగా వేగినాయి. ఇంట్లో కొంచెం పసుపు వేయాలి. ఒక టీ స్పూన్ పసుపు, చిన్న టీ స్పూన్.
దీంట్లో ఇవి కొత్తిమీర కాడలు, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కాడలు. ఈ ఫ్లేవర్ అంతా దాంట్లో పులుసులోకి దిగి మంచిగా ఉంటుంది. ఒక టీ స్పూన్ ఎండు కారపొడి, టేస్ట్కి సరిపడా సాల్ట్. ఇదంతా మంచిగా కలిపి ఒక చిన్న బెల్లం ముక్క, ఇంత బెల్లం. చూడండి కలర్ ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. ఇప్పుడు దీంట్లో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి పులుసు తీసి పెట్టుకున్నాను, ఇది పోసేయాలి. బాగా కలపాలి మంచిగా. ఒకసారి చూద్దాము, పులుసు మసులుతుంది. దీంట్లో ఇప్పుడు ఒక టీ స్పూన్ నువ్వుల పొడి, వేయించి మిక్సీ పట్టిన నువ్వుల పొడి, ఒక టీ స్పూన్ కొబ్బరి పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా చిన్న టీ స్పూన్ గరం మసాలా. ఇంకా అంతే,
ఏం వేయాల్సిన అవసరం లేదు.
సరే అన్నీ కలుపుకొని నీట్గా కలుపుకొని మూత పెట్టేస్తే ఈ పులుసు దగ్గర రాగానే దించేయడమే. చూద్దామండి ఒకసారి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ చేయడం మర్చిపోయానండి, ఇప్పుడు వేసినా ఏం కాదనుకోండి, కొంచెం వేస్తాను, పావు టీ స్పూన్. ఒక్కసారి కలుపుకుంటే ఇంకొక రెండు నిమిషాలు ఉడికితే అయిపోతుంది. ఒకసారి చూద్దాం. అయిపోయిందండి, ఇట్లా దగ్గర పడితే అయిపోయినట్టు. ఇంకా అయిపోయింది. స్టవ్ బంద్ చేస్తున్నా, మరీ చిక్క అయితే కూడా బాగుండదు. స్టవ్ బంద్ చేసినాను. దీంట్లో ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర.
వేసి మూత పెట్టేస్తే ఈ ఫ్లేవర్ అంతా దానికి పడుతుంది. వంట అయిపోయిందండి. అన్నం పెడుతున్నాను. లంచ్ టైం అయింది. అన్నం కూడా అయింది. వేడిగా ఉంది అన్నము. వేడివేడిగా పొగలు వస్తున్నాయి చూడండి. ఇప్పుడే అయింది అన్నము. దీంట్లో మనం చేసుకున్న దొండకాయ అంటు పులుసు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
దీంట్లో స్పెషల్గా వేసిన ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ లేవు, అన్నీ మన ఇంట్లో ఉన్నవే. ఈజీగా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. చూడండి చేసుకొని.
భోంచేస్తున్నారండి. ఎట్లా ఉంది?
బాగుంది,
మామూలుగా ఉందా? చాలా బాగుందా?
చాలా బాగుంది.
చాలా బాగుంది అంటున్నారండి. నచ్చింది ఆయనకు బాగా.
బాగుందట అండి. అంటు పులుసు యాక్చువల్గా చాలా బాగుంటుంది. అందులో దొండకాయతో నేను చేశాను, ఎప్పుడు చేయలేదు. ఫస్ట్ టైం దొండకాయతో చేద్దామని ట్రై చేసినాను, చాలా బాగా కుదిరింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మీరు కూడా చేసుకోండి ఈ విధంగా.